హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే మాత్రం మొన్న సండే రోజు తీసిన వీడియో అండి. మా ఇంట్లో సండే రోజు మా పనులు ఎలా ఉంటాయి అనేది మీకు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, డైలీ నేను చేసుకునే పని ఏదైతేనే ఇంకా పొద్దున్నే లెగిసి మొహం కడుక్కొని వచ్చి పువ్వులు ఏరడం అనేది ఎప్పుడు మీకు చెప్తూనే ఉంటాను కదండి. నేను వచ్చే ఇంకా బయటకు వచ్చేసరికి అన్నీ ఇలా పడి ఉంటాయి కింద పువ్వులన్నీ. ఇది ఒక పెద్ద పనేనండి పువ్వులు ఏరుకోవడం అయితే మాత్రం. నాకు ఎన్ని పువ్వులు పోస్తాయండి. ఇంకా కొన్ని అయితే అవన్నీ తీయలేక వదిలేస్తాను. ఇంకా గిన్నెకి సరిపడగా ఎన్ని పూలు ఎన్ని పూలు అయితే ఏరాలనుకుంటానో అన్ని పూలు ఏరితేస్తాను అనమాట. అయితే పువ్వులు మందార పూలు కానీ పారిజాతం కానీ తెచ్చిన వెంటనే ముందైతే కొన్ని తులసమ్మ దగ్గర పెట్టేస్తానండి. మిగతా పువ్వులు అయితే ఇంట్లోకి తీసుకొస్తాను. ఇంకా తర్వాత అయితే పాలు మరిగిస్తున్నానండి. కొన్ని పాలు అయితే పొయ్యి మీద పెట్టాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఓట్స్ అనమాట. మన పెద్దమ్మాయి అయితే ఇది అమెజాన్లోనే తీసుకుందంటే ప్యాకెట్, అదేమో ఇంకా ఆర్డర్ పెట్టిందనమాట, ఇంటికి వచ్చాయి. ఇంకా వాళ్ళ డాడీ కోసం అనేసి ఆర్డర్ ఇచ్చిందంటండి. ఇంకా అతని కోసం అనేసి ఒక కప్పు ఓట్స్ తీసుకుని రెండున్నర కప్పులు పాలు వేడి పాలు వేసి నానబెడతాను అనమాట. ఇంకా అతను స్నానం చేసి వచ్చేసరికి అవి నానిపోతాయి. ఇంక ఇక్కడ మీకు చూపించిన తక్కువేనండి, మళ్ళీ అరకప్పు వేసాను అనమాట అందులో పాలు అయితేనే. రెండున్నర కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇంక ఇక్కడైతే అమ్మాయికి నాకు కూడా పాలు అయితే కలిపేసుకున్నాము. పాలు తాగిన తర్వాత ఇంకా స్నానం చేసి వచ్చి దేవుడి మూల అయితే అమ్మవారికి పూజ ఇలా చేసుకున్నాం అనమాట. ఇంక నిత్యం దీపారాధనేనండి, ఉదయం సాయంత్రం కూడా ఖచ్చితంగా దీపం వెలగాల్సిందే. అయితే ఇంతకుముందు వారాల పూట పెట్టేదాన్ని, కానీ ఇప్పుడైతే మాత్రం వారాహి వారాహితలు వచ్చిన కాడి నుంచి ఇంట్లో డైలీ డైలీ దీపం ఉంటుంది అనమాట. ఇంక ఏదో ఒకటి ప్రసాదంగా ఏది ఉంటే అదే పెడతాము. ఇంకా జామకాయ ఉంటే జామకాయ పెట్టామన్నమాట. చూస్తున్నారు కదా. ఇంకా పూజ అయ్యేసరికి గంగిరెద్దు వచ్చిందండి. అంటే ఇంటింటికి తీసుకొస్తారు కదా, అలా తీసుకొచ్చారు. తీసుకొస్తే ఎప్పుడొచ్చినా సరే ఇంట్లో అడుగు పెట్టించమంటే వాళ్ళు చెప్తారనమాట. వాళ్ళు చెప్పినట్టు అవి వింటాయి కదండి, వాళ్ళు చెప్పగానే ఇంట్లోకి వస్తాయన్నమాట. ఇంకా మా ఇంట్లో కూడా వచ్చింది, దేవుడి మొదలు చూసింది, చూసి ఇంక మళ్ళీ బయటికి వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ మా ఆడబడుచు అయితే మా అక్క, అంటే మా వారు వాళ్ళ అక్క అండి. ఇంకా ఆవిడైతే బియ్యమును అరటిపండు బెల్లం కలిపి పెట్టిందనమాట. ఎప్పుడు వచ్చినా సరే బియ్యం పెడతామండి, బియ్యం తినేసి వెళ్ళిపోద్ది అనమాట గంగిరెద్దు అయితేనే. అంటే గంగిరెద్దు అంటే సింహాద్రప్పన్నగా అనేసి మేము అనుకుంటాం అనమాట. చూస్తున్నారు కదా, చక్కగా పళ్ళెంలో ఒక గింజ కూడా లేకుండా నీట్గా తినేసిందండి ఆ రోజు అయితేనే. ఇంక ఇక్కడైతే టిఫిన్ కోసం అనేసి ముందు రోజు పప్పు రుబ్బాను కదా, అదైతే ఇడ్లీ పెట్టేశాను. ముందైతే ఒక వాయి పెట్టి తీసానండి. తర్వాత మళ్ళీ ఇంకొక వాయి పెట్టి చూసుకున్నాను అనమాట, ఉడుకుతుందా లేదా అనేసి. తర్వాత అయితే తోడుకోడలు అయితే పూరి కూడా ఇచ్చింది. ఇంకా భవానీకి పూరి చేసిందంట. అంటే మా బన్నీ మాలేశారని చెప్పాను కదా ముందు వీడియోలోని. ఇంకా మా జ్యోతికి కూడా ఇష్టం అనేసి పూరి తీసుకొచ్చి ఇచ్చిందనమాట.
యా అంటే నేను ఏదైనా వండినా నేను ఇస్తాను, తను ఏదైనా వండితే మళ్ళీ మాకు ఇస్తుంది అనమాట. అలాగా మాకు అలవాటు అనమాట ఇచ్చి పుచ్చుకోవడం అనేది. ఇంక ఇక్కడైతే కొంచెం పల్లీల చట్నీ ఉంది, మళ్ళీ ఉల్లి చట్నీ చేస్తాను అనమాట. టిఫిన్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నానికి చికెను మటను తీసుకొచ్చారు. చికెన్ వేపుడు మటన్ కూర చేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, సండే రోజు ఎంత తొందరగా చేద్దామంటే అంత లేట్ అయిపోద్దండి ఇంట్లో వంట అయితేనే. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయలు కూడా మిక్సీ పట్టేస్తున్నాను. తర్వాత ఏంటంటే ముందే రైస్ వార్చేసి రసం పెట్టేసాను. ఇంకే సింపుల్గా రెండు కూరలతో సరిపోయింది. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా కొబ్బరి ఉండలండి. మొన్న మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చాడు. అయితే కొబ్బరికాయలు ఎక్కువ ఉంటే ఇంట్లో చేస్తానండి, రోజుకు ఒక ఉండ చొప్పున తీసుకుంటారు ఇంట్లో అందరూ కూడా. మొన్న అబ్బాయి తీసుకొస్తే అవి రోజుకొకటి తీసుకొని తింటున్నారనమాట ఇంట్లో వాళ్ళు. తర్వాత ఇక్కడైతే అమ్మకి పిన్నికి నాన్ వెజ్ తినకూడదు అనేసి దొండకాయ అయితే వేపుడు చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్లేట్ పెట్టి ప్లేట్ మీద నీళ్ళు వేసాను కదండి. అమ్మ అప్పుడైతే కర్రల పొయ్యి మీద ఇలాగే వేపుళ్ళు ఏమైనా చేసేటప్పుడు అయితే, ఇప్పుడంటే గ్యాస్ స్టవ్లు వచ్చాయి కానీ అప్పుడైతే గ్యాస్ స్టవ్లు అవి ఉండేవి కాదు కదండి. కర్రల పొయ్యి మీద ఏమైనా వేపుళ్ళు అవి చేసుకోవడం కదా, తొందరగా వేగాలి ఉడకాలి అంటే మాత్రం ఇలాగే సింపుల్గా చేసేదన్నమాట అమ్మ అయితేనే. దొండకాయ వేపేసేటప్పుడు పొయ్యి మీద అంటే పైన ప్లేట్ పెట్టేసి కొద్ది నీళ్ళు పోసి ఉంచేది, చక్కగా నిదానంగా వేగిపోయేది అనమాట నిప్పుల మీద. ఇంక ఇక్కడైతే చికెన్ వేపుడు మటన్ కూర కూడా అయిపోయింది. పొయ్యి అంతా చూస్తున్నారు కదా ఎంత గలీజ్గా ఉందో. ఇంకెంట వెంటనే అన్నీ తుడిచేసి నీట్గా సర్దేసుకుంటానండి. మళ్ళీ అలా ఉంటే చాలా చిరాకుగా అనిపిస్తుంది. ఇంక అన్నీ కూడా గిన్నెల్లోకి తీసేసి మొత్తం స్టవ్ ఇవన్నీ కూడా నీట్గా తుడిచేసుకుంటాను అనమాట. అయితే రైస్ వండిన తెపాలు మాత్రం ఖాళీ చేయనండి వెంటనే. భోంచేసిన తర్వాత మిగిలిన అన్నం ఉంటే వేరే గిన్నెలో తీసేసి అప్పుడు తోముతాను అనమాట ఆ గిన్నె అయితేనే, తెపాలు అయితేనే. ఎప్పుడు కూడా వండిన గిన్నె వెంటనే ఖాళీ చేయకూడదు అనేసి రైస్ గిన్నె అలాగే వదిలేస్తాను. ఇక్కడైతే వంట అంతా అయిపోయింది. ఇంకా కాకపోతే కూర ఒకటి వేగుతుందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నీళ్ళన్నీ ఇలా ఎగిరిపోయేసరికి వేపిడి మాడిపోకుండా చక్కగా అలా ఉడికిపోద్దండి. ఎప్పుడు చేసినా అలాగే చేస్తాను దొండకాయ వేపుడు. దొండకాయ కదండి, అరటికాయ కానీ దొండకాయ కానీ ఏదైనా సరే అమ్మ ఇప్పుడు కూడా కర్రల పొయ్యి మీద అలాగే చేసేది. టేస్ట్ కూడా బాగుంటుందండి అలా చేస్తేనే. చూస్తున్నారు కదా, ఇంక ఇక్కడైతే దొండకాయ వేపుడు అయిపోయింది. తర్వాత మటన్ కూర అయిపోయింది. సింపుల్గా చికెన్ వేపుడు కూడా అయిపోయింది. ఎప్పుడు కూడా చికెన్ కానీ మటన్ కానీ వండేటప్పుడు రాగి సంగటి చేస్తానండి. ఇంకా కాకపోతే ఇంక ఈసారి చెయ్యలేదనమాట. రాగి ముద్ద కూడా చేస్తే బాగుంటుంది చికెన్ కానీ మటన్ కానీ ఉన్నప్పుడు. ఇంకా ఈసారి అయితే చేయలేదు. ఇంక ఇక్కడైతే అమ్మాయికి అంటే మటన్ తింది కదా అనేసి చికెన్ కదా తెప్పించాను. రసం వేసుకొని చికెన్ వేపుడు వేసుకొని తినేసింది అనమాట అమ్మాయి అయితేనే. చూస్తున్నారు కదండి, సింపుల్గా మా ఇంట్లో ఈ సండే రోజు టైం అంతా కూడా ఇలా గడిచిపోయింది. వంటలో కూడా చూసారు కదా. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందో లేదో కామెంట్ కూడా చేయండి.